అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
రాశి సీడ్స్ ఆధ్వర్యంలో రాశి 3414 హైబ్రిడ్ మొక్కజొన్న క్షేత్ర ప్రదర్శన అక్టోబర్ 17, 2025 రోజున కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలోని కిష్టంరావుపల్లె గ్రామ రైతు ఏగూర్ల బీరయ్య గారి పొలంలో రాశి 3414 హైబ్రిడ్ మొక్కజొన్న క్షేత్ర ప్రదర్శన విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కిష్టంరావుపల్లె, వెలిచాల, మల్కాపూర్, గుడ్డెలుగులపల్లె, కొత్తపల్లి గ్రామాలకు చెందిన దాదాపు 250 మంది రైతులు పాల్గొని రాశి 3414 హైబ్రిడ్ రకం మొక్కజొన్న పంటను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా సేల్స్ మేనేజర్ శ్రీ మొహమ్మద్ ముజాహిద్ గారు మాట్లాడుతూ రాశి 3414 మొక్కజొన్న యొక్క ముఖ్యమైన గుణాలను రైతులకు వివరించారు. రబీ మరియు ఖరీఫ్ రెండు కాలాల్లోనూ విత్తుకోవచ్చని, అన్ని రకాల నేలలకు అనువైందని అన్నారు. కంకి సైజు సమానంగా ఉంటుందని, కంకి చివరి వరకు సమానంగా గింజలు వస్తాయని, ఒలిపిడి శాతం ఎక్కువగా ఉంటుందని, గింజ బరువు ఎక్కువగా ఉంటుందని, ఆకర్షణీయమైన గింజ రంగు కూడా ఉంటుందని, అధిక దిగుబడిని ఇస్తుందని వారు అన్నారు. రాశి 3414 హైబ్రిడ్ మొక్కజొన్న రైతులకు లాభదాయకమైన అధిక దిగుబడినిచ్చే విశ్వసనీయ విత్తనంగా నిరూపితమవుతోంది. ఈ కార్యక్రమంలో జిల్లా డిస్ట్రిబ్యూటర్ జిల్లందర్ గారు, అలాగే రాశి సీడ్స్ ప్రతినిధులు నాగతేజ, నోముల శ్రీకాంత్, బాలకృష్ణ, గడ్డనేని శ్రీకాంత్, ప్రవీణ్, హరిప్రసాద్ మరియు అనేక మంది డీలర్లు, రైతులు, మహిళా రైతులు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యమైన రైతులు, డీలర్లచే రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించడం జరిగింది. మొక్కజొన్న కంకులతో రాశి దేవాలయాన్ని నిర్మించడం అందరినీ ఆకర్షించింది. దేవాలయంలో కొబ్బరికాయలను కొట్టి ప్రత్యేక పూజలను చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా మేనేజర్ ముజాహిద్ గారు జిల్లా డీలర్లను, ముఖ్య రైతులను సన్మానించారు.
ఖరీఫ్లో కానీ రెండు పంటలు వేసుకోవచ్చు. సో ఎలాంటి సాయిల్ అయినా 3414 ఎలాంటి సాయిల్ అయినా, అయితే బ్లాక్ సాయిల్ కానీ రెడ్ సాయిల్ కానీ దుబ్బ కానీ ఎలాంటి భూమి అయినా కూడా 3414 వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో రెండు కూడా దీని మెయిన్ యూఎస్పీస్ ఏంటంటే, సో మనకి అంటే జనరల్గా మీరు వచ్చేటప్పుడు చూసుకుంటూ వచ్చారు కావచ్చు, కాప్ సైజ్ అంటే ఎక్స్పెక్టేషన్ లేదు, అంటే వేరే కాంపిటీషన్ కన్నా కూడా చూసుకుంటే కాప్ సైజ్ పెద్దగా లేదు అనేది కొంచెం మైండ్లో కొంచెం ఉంటుంది. అంటే ఫార్మర్స్ కూడా సేమ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో బట్ కాకుంటే సార్ మనం ఎప్పుడైతే సైజ్ చూసుకుంటారు కదా, సైజ్ చూసుకున్నప్పుడు సో అది గింజ ఎట్లయినా ఏమవుతుందంటే అది కొంచెం దూరం దూరం వస్తుంది సార్. మీరు అబ్జర్వ్ చేయండి, పెద్దగా ఉన్న దాంట్లో గింజ దూరం దూరం వస్తుంది, బట్ మనకి ఇది చాలా దగ్గర దగ్గర వచ్చింది. సో అది కౌంట్ చేసుకున్నప్పుడు ఇట్లా ఇట్లా గ్రెయిన్స్ కౌంట్ చేసుకున్నప్పుడు 39 నుంచి 42 వస్తాయి. ఇప్పుడు దీంట్లో కూడా కౌంట్ చేసుకుంటే 39, 40 వస్తుంది. సో రెండోది ఇట్లా ఇట్లా చూసుకుంటే 14 నుంచి 16 వస్తుంది మ్యాక్సిమంగా. ఇది కూడా 14, 15, 16 వస్తుంది ఇది. సో దీని ఇంకా మెయిన్ క్యారెక్టర్ ఏంటంటే దీని సెల్లింగ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది సార్. మనకి బెండు చూసినప్పుడు, ఈ కంకి చూసినప్పుడు మనకి ఏం పరిస్థితి, బెండు దొడ్డుగుంది అనిపిస్తుంది. బట్ కాకుండా 3414ది ఇది ఎక్స్పెక్ట్ సెల్లింగ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. బెండు కూడా మీడియంగా వస్తుంది, మరీ సన్నంగా రాకుండా మీడియం వస్తుంది. బట్ దాంతోపాటు గ్రెయిన్ వెయిట్ ఎక్కువ వస్తుంది. సో ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ లాస్ట్ ఖరీఫ్లో ఎవరైతే పెట్టిరో ఫార్మర్స్ అందరు కూడా రిపీటెడ్గా అడుగుతున్నారు. సో ఎక్కడైతే మేము సిద్దిపేటలో ఇక్కడ మన ఈ సరౌండింగ్స్లలో మనం అవునా రెడ్డి గారు తెలుసు నాకు, మన గోపాల్పూర్ 3414 సార్ ఎక్కడైనా కూడా ఏ ప్లేస్లో అయినా కూడా మనం ఇప్పుడు సరౌండింగ్స్లో కరీంనగర్ సరౌండింగ్స్లో కూడా ఎవరైతే రైతులు పెడుతున్నారో ఖచ్చితంగా మళ్ళీ కావాలనుకుంటారు.
ఎందుకు ఆయన ఫార్మరే 2414 ఆయన.
ఇక్కడ కూడా మన ఇక్కడ లాస్ట్ టైంలో మన రాము అనే ఫార్మర్ పెట్టి చూసిందే శ్రీకాంత్ తీసుకొచ్చి పెట్టిండు మళ్ళీ.
ఏం లేదు చెప్పు.
సో యావరేజ్గా ఖరీఫ్లో యావరేజ్గా 30 నుంచి 36 క్వింటల్స్ వస్తుంది సో దిగుబడి. సో రబీలో మాత్రం 40 నుంచి 45 ప్లస్ వస్తుంది. సో రెండోది ఇది మనకు లార్జింగ్ ప్రాబ్లం కూడా ఉంది. రబీలో ఇక్కడ వర్షాలు పడ్డా లేకుంటే హెవీగా గాలి వచ్చినా కూడా లార్జింగ్ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ముందర స్టెమ్ చూడొచ్చు. సో వేరు వ్యవస్థ అనేది గట్టిగా ఉంటుంది, లార్జింగ్ ప్రాబ్లం కూడా ఏమి ఉండదు. సో రెండోది ఫార్మర్ కావాల్సింది మేజర్గా మేము ఫార్మర్స్ అడిగినప్పుడు కావాల్సింది మేజర్గా వాళ్ళు కలర్ గ్రెయిన్ వెయిట్ ఎక్కువ అడుగుతున్నారు. సో రెండు క్వాలిటీ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. గ్రెయిన్ కూడా ఎప్పుడైతే గ్రెయిన్ పచ్చలు పచ్చలు వస్తుందో అది వెయిట్ ఎక్కువ వస్తుంది. బట్ గుండ్రంగా ఏదైతే వస్తుందో అది వెయిట్ ఎక్కువ రాదు. సో మీరు అబ్జర్వ్ చేయాల్సిన మేజర్గా ఎప్పుడైతే గుండ్రంగా వస్తుందో అది వెయిట్ ఎక్కువ రాదు, కాప్ సైజ్ పెద్దగా ఉన్నా వెయిట్ ఎక్కువ రాదు. ఎప్పుడైతే సీడ్ పచ్చలు పచ్చలుగా వస్తుందో గింజలు అప్పుడు అది వెయిట్ ఎక్కువ వస్తుంది. సో మీరు అది అబ్జర్వ్ చేయొచ్చు సార్, ఇక్కడ గింజలు కూడా ఉన్నాయి, అబ్జర్వ్ చేయొచ్చు. రెండోది మేజర్గా ఇది ఇంకా కలర్ ఇంకా వస్తుంది, ఇంకా మొత్తం ఎండిన కొద్దీ కలర్ వస్తుంది. సో ఫార్మర్ మేజర్గా చూసేది కలరు, ఇది వెయిట్. సో రెండు కూడా ఫార్మర్ చూస్తాడు. ఇక్కడ వచ్చిన ఆల్మోస్ట్ 200 ఫార్మర్స్ అందరూ కూడా పాజిటివ్ రెస్పాన్సిబుల్, అందరూ కూడా మేము పెడతాం ఎక్కడ దొరుకుతాయి అనే విషయం అడిగారు చాలామంది. సో అది శ్రీకాంత్ కూడా ఉన్నాడు, శ్రీకాంత్ అంతే కదా. సో అందరూ కూడా అదే అడిగారు. సో దీంతో పాటు మనం రత్న కూడా చెప్పినాం, రత్న కూడా స్టార్ట్ పెట్టినామంటే రత్న కూడా ఇంట్రెస్ట్ ఉందని చెప్పారు. సో మీరు నా ఒపీనియన్ ఏంటంటే
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం మన కరీంనగర్ జిల్లా రామడుగు మండలం కిష్టారావుపల్లె గ్రామంలో ఈ మన రాశి సీడ్ వాళ్ళ మొక్కజొన్న కార్యక్రమం నిర్వహించడం, ఎగుర్ల శ్రీకాంత్ గారి మొక్కజొన్న పంటలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరిగింది. నిజంగా ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. రాశి సీడ్ కంపెనీ యజమానులకు అలాగే రైతు సోదరులకు ఇక్కడికి దాదాపు చుట్టుపక్కల గ్రామాల ఒక 4 గ్రామాల రైతు సోదరులు దాదాపుగా ఒక 200 మంది రైతులు వచ్చేసి ఈ పంటను పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఈ పంటలో మేము చూసినప్పటికీ మొక్కజొన్న చూడండి. సో ఇది మనం చూస్తే చిన్న సైజుగా కనబడుతుంది, కానీ ఇది మొత్తం ఈ కంకి ఒలిచినాక చిన్న సైజు ఉంది. సో బట్ ఇది ఏంటంటే నిండుగా వచ్చింది చూడండి, పై రాగా వచ్చింది. సో ఇటువంటి పంట, ఇటువంటి రాశి సీడులో 3414 అనే సీడు బ్రహ్మాండంగా ఉందండి. సో ముఖ్యంగా ఇప్పుడు మనం ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్లో ఇది మంచి అనుగుణంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మనకు వాటర్ స్టోరేజ్ ఫుల్ ఉంది కాబట్టి ఎవరైనా ఇప్పుడు పత్తులు అంటే మొత్తం ఎర్రబొమ్మడి వచ్చింది. అది నెక్స్ట్ సీజన్కి ఏంటంటే ఈ మొక్కజొన్న హైబ్రిడ్ మొక్కజొన్న బ్రహ్మాండంగా ఉందండి. చూసినాం మనం గతంలో రాశి సీడ్ అంటేనే ఒక విప్లవాత్మకమైన సీడ్ అండి. ఒక గత 50 సంవత్సరాల నుంచి ఇది చూసినాం మనం, రాశిలో షిఫ్ట్ పత్తి అని చెప్పి చూసాము. దాంతోపాటు ఇది గత 2-3 ఇయర్స్ నుంచి మొక్కజొన్న చూస్తున్నాము. ఇది మంచి సీడ్ అండి. ఈ రోజు చూసిన రైతులందరూ మన అభిప్రాయం చూసాము. సో ఈ ముఖ్యంగా ఇది ఏంటంటే దగ్గర దగ్గర రావడము, సో కంకి నిండుగా రావడము దీని ప్రత్యేకత. మళ్ళీ మేము ఈ మక్కలు చూస్తే ఏంటంటే వెడల్పు రావడము, గింజ మొత్తం పాలు పోసుకొని ఉండడము. సో నిజంగా ఇటువంటి కంపెనీలు వచ్చి రైతులకు సుధా ఇంకా మంచి మంచి సీడ్ తీసుకురావాలి. రాశి అంటేనే ఒక బ్రహ్మాండమైన కంపెనీ. దాంతోపాటు ఇప్పుడు ఈ దీంతోపాటు ఇంకా మంచి మంచి కంపెనీలు మంచి కంపెనీ విత్తనాలు తీసుకురావాలని చెప్పి మా రైతులందరి అభిప్రాయము. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ మేము మాది కొత్తపల్లి నుంచి వచ్చామండి. దాదాపు ఒక 40 మంది 50 మంది రైతు సోదరులు వచ్చాము. మేజర్గా ఏంటంటే ఈ మొక్కజొన్న కార్యక్రమం మనము ఇప్పుడు ఈ మండలంలో ఫస్ట్ సారి నా అనుకుంటా డైలీ చూస్తున్నాము, పత్తి పెడుతున్నారు, డెమోక్రసీ రోజు పెడుతున్నారు. సో మొక్కజొన్న ఫస్ట్ ఈరోజు ఇంతమంది రైతులు రావడం సుధా మంచి శుభసూచకము. దాంతోపాటు రైతులు బాగుండాలనే మీ ఒక కంపెనీ ఉద్దేశం వలన ఈరోజు మన ముజీబ్ సార్ చెప్పినట్టు సో రైతులు బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది, ప్రతి ఒక్కటి బాగుంటుందని చెప్పి ఆధారం వలన చెప్పాడు. ఇది చూడండి, మనము బెండు చూస్తే కంకి చూడండి, చిన్నగా ఉన్నా కానీ మనం ఏదో దొడ్డు ఉంది అనుకుంటున్నాం, లోపల బెండు సో చిన్నగా ఉంది, బాగుంది. సో రైతులు ప్రతి ఒక్క రైతులు ఇది పెట్టుకుంటే బాగుంటుంది. బట్ ఇప్పుడు మనకు వచ్చేది రబీ సీజన్. రబీ సీజన్లో ఏంటంటే అంత మొక్కజొన్న మీద ఉంటారు కాబట్టి ఈ రాశి సీడ్ వాళ్ళ 3414 అనేది పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంతకుముందు మన రైతు ఈ పెట్టిన రైతు సుధా మాట్లాడాడు. సో మాకు బాగుంది, దిగుబడి సుధా ఒక 32-35 క్వింటాలు వచ్చే ఆస్కారం ఉందన్నాడు. సో రబీలో అయితే ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనకు వాతావరణం అనుకూలిస్తుంది. 40 క్వింటాల్స్ వచ్చే దిశగా ఉంది. ప్రత్యేకంగా రైతులందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ సీడ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు కొంతమంది రైతులు చెప్పారు, విత్తనం బాగుంటేనే రైతు బాగుంటాడు. రైతు ఒకసారి విత్తనం పెట్టిండంటే ఒక 6 నెలల పాటు ఆ కుటుంబం మొత్తం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే కల్తీ విత్తనాలు పెట్టుకొని చాలామంది రైతులు అప్పుల పాలయ్యి ఏదో ఇబ్బందులు చాలా పోయినాయి. మనం డైలీ చూస్తున్నాము ఫోటోలలో, వీడియోలలో. ఎందుకంటే విత్తనం బాగుంటేనే, రాశి అంటేనే బ్రహ్మాండమైన సీడ్ అండి. సో దీనికి మనం ఒప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు సార్ చెప్పినట్టు 50 సంవత్సరాల సీడు అంటే వాళ్ళు ఎంత వెరిఫికేషన్ చేస్తే ఇంత ముందుకు వచ్చింది. సో దీంతో పాటు వీళ్ళు ఇచ్చినది రత్న అనే వరి ప్యాడీ కూడా నేను పెట్టాను. సో బ్రహ్మాండంగా ఉందండి. ఇప్పుడు అక్కడ మనం డెమోలో అక్కడ పెట్టాము, అక్కడ చూడలేదు. సో అది సుధా బాగుందండి కొత్తగా. ఎందుకంటే ముజ్జు సార్ అన్న మూడు అంతకుముందు ఒక రెండు ప్యాకెట్లు పెట్టండి అన్న, మెయిన్ ఫార్మర్ పెడితే మిగతా ఫార్మర్ సుధా కొంచెం వాళ్ళకి అవేర్నెస్ కల్పించినట్టు ఉంటుంది అంటే పెట్టడం జరిగింది. అది సుధా ఇందులో నెంబర్ 1 ఉందండి. సో రైతులకు ఒకటే, ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది. ప్రతి ఒక్కరు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు 70%. ముఖ్యంగా రైతులు అనేది ఇలా ఈ విజిట్ చేసిన
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్.
Paramita schools, Mankammathota, Padmanagar, Karimnagar. Tejas defence academy and junior college, Kothapalli, Karimnagar. Sri Chaitanya colleges, Karimnagar. SVJC colleges, Tigalutapalle, Karimnagar. Saint George CBSE international school, Paradise schools, Kothapalli, Rekurthi, Karimnagar. Oxford schools, Ramnagar, Kamanpur, Karimnagar. Maner schools, Mankammathota, Padmanagar, Karimnagar.
Atom classes coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్. Bansal classes junior college, Rekurthi court area, Karimnagar. మీరు చూస్తున్నది TD news KNR. Please subscribe. కార్యక్రమం సమాప్తము. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.